Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పులివెందులపై పవన్ మౌనం వెనుక ఢిల్లీ రిపోర్ట్. ఏపీలో పులివెందుల ఫలితం సంచలనంగా మారింది. దశాబ్దాల కాలంగా వైఎస్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న పులివెందులలో టీడీపీ విజయం సాధించింది. గెలిచింది జడ్పీటీసీ బైపోల్ అయినా టీడీపీ ఈ విజయాన్ని బాగా ఆస్వాదిస్తోంది. జగన్ను సొంత నియోజకవర్గంలో ఓడించాలి అనే లక్ష్యాన్ని టీడీపీ సాధించింది. అయితే ఇది కూటమి విజయమా, టీడీపీ గెలుపా అనేది ఆసక్తికర చర్చగా మారుతోంది. పులివెందుల ఎన్నిక ప్రారంభం నుంచి ఫలితాలు వచ్చినా ఇప్పటి వరకు పవన్ స్పందించలేదు. బీజేపీ మూడేంటి, ఏం జరుగుతోంది? జగన్ ఇలాకాలో టీడీపీ విజయం సాధించింది. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీలను సొంతం చేసుకుంది. ఈ ఎన్నికలలో గెలుపు కోసం తొలి నుంచి టీడీపీ, వైసీపీ హోరాహోరీగా తలపడ్డాయి. పోలింగ్ నాడే వైసీపీ చేతులెత్తేసింది. పరోక్షంగా టీడీపీ గెలుపు ఖాయమనే సంకేతాలిచ్చింది. అసలు ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదని వైసీపీ ఆరోపిస్తోంది. అసలైన ప్రజాస్వామ్యం పులివెందులలో ఈ ఎన్నిక సమయంలోనే కనిపించిందని టీడీపీ వాదిస్తోంది. ఇక ఫలితాలలో టీడీపీ ఏకపక్షంగా విజయం సాధించింది. వైసీపీని డిపాజిట్ రాకుండా ఓడించాలనే లక్ష్యం నెరవేరింది. ఈ ఎన్నికలలో టీడీపీకి ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లు వచ్చాయి. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి. అదేవిధంగా ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలోనూ తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. రెండు రౌండ్లలో కలిపి వైసీపీ అభ్యర్థి సుబ్బారెడ్డికి ఆరు వేల మూడు వందల యాభై ఒక్క ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డికి పన్నెండు వేల ఐదు వందల ఐదు ఓట్లు వచ్చాయి. ఫలితంగా టీడీపీ ఆరు వేల నూట యాభై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిచింది. ఇక ఈ రెండు ఎన్నికలలో కూటమిగా కంటే టీడీపీ సింగిల్గానే పోటీ చేసినట్లుగా స్పష్టమవుతోంది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన సమయం నుంచి బీజేపీ, జనసేన ఎక్కడా ప్రత్యక్షంగా జోక్యం చేసుకోలేదు. కడప జిల్లాకు చెందిన బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మాత్రం పులివెందుల ఎన్నికలో కీలకంగా వ్యవహరించారు. ఆయన మినహా పార్టీ అగ్రనేతలు ఎక్కడా స్పందించలేదు. అదేవిధంగా జనసేన నేతలు ఈ ఎన్నికల కోసం యాక్టివ్గా కనిపించలేదనే వాదన ఉంది. పులివెందుల, ఒంటిమిట్ట ఎన్నికల ప్రారంభం నుంచి పవన్తో సహా జనసేన నేతలు ఎవరూ ఎక్కడా జోక్యం చేసుకున్నట్లు కనిపించలేదు. ఇక్కడ టీడీపీకి సంబంధించిన ఎన్నికగానే జనసేన భావించినట్లు కనిపిస్తోంది. పులివెందులలో పోలింగ్ నాడు చోటు చేసుకున్న ఘటనలు, వచ్చిన ఆరోపణల కారణంగానే పవన్ ఈ ఎన్నికపైన స్పందించలేదనే అభిప్రాయం పార్టీలో వినిపిస్తోంది. అటు పులివెందులలో పోలింగ్ నాడు చోటు చేసుకున్న ఘటనలపైన బీజేపీ నాయకత్వం సైతం ఆరా తీసినట్లు సమాచారం. జగన్ సొంత నియోజకవర్గంలో గెలవాలనే సొంత లక్ష్యంతో టీడీపీ పనిచేసిందనే అభిప్రాయం ఆ పార్టీ సీనియర్లలో వినిపిస్తోంది. దీంతో తరువాతి రోజులలో పులివెందుల ఎన్నిక పరిణామాలు, ఫలితంపైన ఎలాంటి చర్చ చోటు చేసుకుంటుందనేది చూడాలి.